ఈరోజు జాతీయ పాల దినోత్సవం సందర్భంగా మీకు ఒక ఇంట్రెస్ట్ ఫ్యాక్ట్ చెప్పబోతున్నాను. మీరు గమనించారా? జంతువులు కొన్ని నెలల తర్వాత పాలు మానేస్తాయి, కానీ మనిషి మాత్రం జీవితాంతం పాలు తాగుతాడు. దీనికి సైంటిఫిక్ మరియు హిస్టారికల్ రీజన్స్ ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా ఏ జంతువుల్లోనైనా పిల్లలు పెరిగాక వాటిలో పాలను అరిగించుకునే శక్తి తగ్గిపోతుంది, అంటే లాక్టేజ్ ఎంజైమ్ తగ్గిపోతుంది. అందుకే అవి పాలు తాగవు. కానీ మనిషి విషయంలో ఇది వేరుగా జరిగింది. వేల సంవత్సరాల క్రితం మనిషి వ్యవసాయం, పశువుల పెంపకం మొదలుపెట్టాడు. ఆ సమయంలో ఆహారం దొరకనప్పుడు పాలు తాగినా వారు బ్రతకగలిగారు. అలా తరాలు గడిచే కొద్దీ పెద్దయ్యాక కూడా పాలను అరిగించుకునే శక్తి మనిషి శరీరంలో అభివృద్ధి చెందింది. దీనినే మనం జన్యు మార్పు లేదా జెనెటిక్ మ్యూటేషన్ అంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే జంతువులు కేవలం ఆకలి తీర్చుకోవడానికి ప్రకృతి సిద్ధంగా బ్రతుకుతాయి. కానీ మనిషి టేస్ట్, ఎనర్జీ కోసం మరియు ఆరోగ్యం కోసం ప్రకృతిలో దొరికే వాటిని ప్రాసెస్ చేసి తినడం, తాగడం అలవాటు చేసుకున్నాడు. మీకు నాలాగా ఈ డౌట్ వచ్చిందా? ప్లీజ్ కామెంట్ చేయండి.